మాట్లాడుతుంటే మొన్న ఒక నాసిక నా కొడుకు వచ్చింది నా దగ్గరికి, అన్న మీరు గోవును పూజ చేస్తున్నారు కదా, మరి గోవు జంతువే కుక్క జంతువే, గోవు కుక్కకు ఏం తేడా ఉందన్నా, మరి కుక్కను ఎందుకు పూజ చేస్తలేరు అని అంటారు. అరే నీ అమ్మ ఏడు ఇట్లా అడిగిండని చెప్పి నేనన్నా, గోవు పాలు అమృతం రా నాయనా, తల్లికి పాలు ఇయ్యలేని పరిస్థితులలో గోవు చిన్న పిల్లలకు పాలిచ్చి తల్లి పాత్ర పోషిస్తుంది. మా ముక్కోటి దేవతలంతా కూడా గోమాతలు ఉన్నాయి అన్నాడు. లేదన్నా నాకు సాటిస్ఫై ఇస్తలేదు, నాకు తృప్తి అయితలేదు అని చెప్పాడు. సరే నా కొడుక chikotipraveen స్టైల్ ఇస్తాయి నా కొడుకు అని చెప్పిన. అని అడిగినా, నేను గోవు మూత్రం తాగుతానా నువ్వు కుక్క మూత్రం తాగుతావా నా కొడుక అని అడిగినా. నేను గోపెండతోటి నా ఇల్లు అలుగుతా, నువ్వు కుక్క దాంతో అలుగుతావా నా కొడుక అని అడిగినా. నేను నేను గోవు పాలు తాగుతా, నువ్వు కుక్క పాలు తాగుతావా లుచ్చా నా కొడుకు అని అడిగినా. నోరు మూసుకుని నా కొడుకు ముఖం లేదు. ఏమన్నా గమ్మతయింది నిన్ననే బ్రదర్స్, అందులో చిన్న బ్రదర్ స్టేట్మెంట్ ఇచ్చిండు, హమార్కు జహర్ దాల్తే దిక్ రా, హమార్కు అందర్ దాల్ కే జహర్ పిలాతే దిక్ రా. తెలుసు కదా, వాళ్ళకి నీళ్ళు తాగిపియాలంటే మనం కొన్ని నీళ్ళు తాగా. ఆడు భయపడుతున్నాడు, ఇంతకుముందు భయం లేకపోతుండే, నోటికి వచ్చినట్టు మాట్లాడుతుండే, అలా భయంలో పడ్డారు, జహర్ పీతా అని చెప్పి, జహర్ లగాతా అని చెప్పి భయపడుతున్నారు. వాళ్ళకంటే జహరీలో ఎవరని ఉంటారా తమ్మి? అయితే वो अमेज़न फॉरेस्ट में अमेज़न फॉरेस्ट में मेंढक रहता, कप्पा मेंढक रहता, पूरा जहरीला भर के रहता, उसको छुए तो जहर लग जाता। तो मेंढक का, जहरीला मेंढक का बेटी आके बोली करते हैं, माँ हमारे उतना जहरीला कोई भी नहीं है मेंढक, बोल रही करते छोटा मेंढक। तो माँ मैं माँ मेंढक बोली करते, इंडिया बोल के एक देश है, telngana बोल के एक राष्ट्र है, हैदराबाद बोल के एक शहर है, शहर में दारुसलाम बोल के एक बस्ती है, बेटा वो बस्ती में दो बाया रहते हैं। ये जो जहर को चूहे तो लगता, वो भाइयों को देखे तो भी जहर लगता है बोल के बोला ना। అంత విషముంది నా కొడుకులకి. ఈ నా కొడుకులు ఇవాళ జుకాయిస్తుర్రు, ఇవాళ జై శ్రీరామ్ అనుకోండిరా బతికి బయట పడతారని చెప్పి సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. ఇవాళ హిందువుల ధర్మాన్ని కాపాడాల్సుకున్న బాధ్యత మనందరిపై ఉంది. ఇవాళ ర్యాలీలకు వచ్చినట్టు కాదు, జై శ్రీరామనుడు కాదు, ఎవడన్నా హిందువులపై దాడికి ప్రయత్నం చేస్తే, ఎవడన్నా హిందూ మతంపై నోరు వారేసుకుంటే, ఎవడన్నా హిందూ దేవతలపై నోరు వారేసుకుంటే నాలుకలు జీవితం నా కొడుకు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. హిందువులు లోకమైన అర్ర మీకు ఏ నా కొడుకు హిందువులపై మాట్లాడడానికి ధైర్యం రావద్దు. దీనికి అందరం మనము ఒక ఐకమత్యంగా ఉండాలి. Zaheerabad అంటేనే హిందూ వీరులు అడ్డ కాబట్టి ఈ నుంచే మనం శపథం చేసుకుందాం. ఎవడు కూడా మనం ఎవరు ధర్మం జోలికి పోం, పోతామా? మనం ఎవరు కులం మతం జోలికి పోం. మా జోలికి వస్తే మాత్రం ప్రతి ఒక్క హిందూ వీర శివాజీ ఖడ్గం తీస్తారు నా కొడుకు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ గోవును కాపాడాల్సిన బాధ్యత మనపై ఉన్నది. మరి ఇవాళ గోవును ఎంతమంది కాపాడుతున్నారు? ప్రతి ఒక్క పౌరుడు గోవును కాపాడుకోవాలి. ఇవాళ కూడా ఎనభై ఆరు గోవులని పట్టుకున్నారు. ఇవాళ టీములు కావాలి ఈడ హిందూ సోదరులు. Zaheerabad బార్డర్లా ఈడ ఈడ గోహత్యలు విపరీతంగా జరుగుతాయి. జరుగుతాయా లేవా? ఇవాళ సుప్రీం కోర్టు ఆర్డర్లు ఉన్నాయి గోహత్యలు జరపొద్దని. మన హక్కు మన గోమాతను రక్షించుకోవాలి. మీరందరూ కూడా గోమాతకి ఎక్కడా కూడా అన్యాయం జరిగినా మీరు గొంతెత్తేయాలి. అవసరం పడితే ఏమన్నా చేయండి. చేసినాక chikotipraveen అన్నకు చెప్పండి, అన్నా ఈయన కాళ్ళు ఇరగొట్టడం గోమాత మీదకి వస్తే కేసులు అయితే నేను చూసుకుంటా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఇక్కడ ఇంకా మాట్లాడాలని ఉన్నది కానీ కోడ్ దృష్ట్యా సరిపోతుంది కదా, మళ్ళీ వచ్చే.
తమ్ముడు, మీ అందరి గురించి మళ్ళొకసారి లాస్ట్ రెండు నిమిషాల పాట అందరూ డీజే డీజే పాట కావాలంటే అందరూ ఒకసారి Zaheerabad గడ్డ హిందూ టైగర్ అడ్డా అని గట్టిగా ఒకసారి జై శ్రీరామ్ రెండు చేతులెత్తి గట్టిగా చెప్తే డీజే పాట పెట్టిస్తా. తర్వాత మీ ఇష్టం. భారత్ మాతా కీ జై శ్రీరామ్.
कलेजा कांप गया, देख बेटा तेरा बाप आ गया।